Taste Daily. Taste the Daily.
తెలుగువారి number one choice Telugu matrimony.
YCPటు జనసేన నాయకులపై పవన్ ప్లాన్ అదుర్స్. వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైసీపీలోని నాయకులు ఎవరైనా సరే కూటమిలోని ఏ పార్టీలోకి వచ్చినా కానీ క్యాడర్ యాక్సెప్ట్ చేయడానికి అసలు ఏ మాత్రం కూడా సమ్మతించరు. ఈ నేపథ్యంలో తాజాగా చోటు చేసుకున్న పరిణామాలు అంటే మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో ఆ పరిణామాలు ఏంటి? వైసీపీలో కాస్త బలంగా ఉన్న నాయకులు మరి కూటమి వైపు రావాలి అని చెప్పేసి అనుకోవడంలో సో ప్రధానంగా ఏంటి అంటే అక్కడ ఏదైతే ఈ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కూటమి అధికారంలోకి రాగానే ఆ పార్టీని వీడి వచ్చిన వాళ్ళు, అందులో ఒక మోస్ట్ ఫేమస్ లీడర్ అనొచ్చు, బలమైన నాయకుడు అనొచ్చు, ప్రకాశం జిల్లాకి సంబంధించి balineni srinivasa reddy, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి. అలాగే మరొక మాజీ ఎమ్మెల్యే కిలారు రోశయ్య, మరొక మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను. సో ఒకరు కృష్ణా జిల్లా, ఒకరు గుంటూరు జిల్లా, ఒకరు ప్రకాశం జిల్లా. సో ఈ ముగ్గురు జనసేనలోకి వచ్చారు. సో ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటి అంటే ఇప్పుడు ఈ అంశం ఎందుకు తెరపైకి వచ్చింది? మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇటీవల కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో ఈ టీడీపీ నుంచి సారీ ఈ వైసీపీ నుంచి ఈ కూటమి వైపు వచ్చిన వాళ్ళు, అందులో ప్రధానంగా janasena వైపు వెళ్ళిన వాళ్ళకి ఎటువంటి ప్రాధాన్యత లభించట్లేదు. సో ప్రాధాన్యత లభించట్లేదు అంటే మనం వైసీపీలో ఉంటేనే బాగుండేదేమో అని ఏమైనా రిగ్రెట్ వాళ్ళు ఫీల్ అవుతున్నారా? సో అందు గురించి అంబటి రాంబాబు ఏమైనా లేవనెత్తున్నారా అని అంటే ఓ విధంగా చెప్పాలి అని అంటే ఇప్పుడు వైసీపీకి వాళ్ళ నాయకులు నిలబెట్టుకోలేకపోయారు కదా, మరలా ఏమైనా ఒక ఆలోచన చేసుకుని వెనక్కి వస్తే రండి అన్నట్లుగా ఆహ్వానం అని అనుకోవాలా? సో అందుకనే ఈ రకమైన వాళ్ళపైన జాలి, ప్రేమ ఇట్లాంటివి ఏమైనా చూపిస్తున్నారా? ఎందుకంటే మిమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు, వైసీపీనే చాలా బెటర్, బ్రహ్మాండమైన ప్రయారిటీ ఇచ్చింది, జనసేనలో ఏమి ఇచ్చారు అని అని చెప్పేసి ఇటీవల వరుస పెట్టి కొంచెం కొంచెం గ్యాప్లో దాన్ని ఎక్కడో కూడా ఓ విధంగా చెప్పాలంటే గాయాన్ని మాయనివ్వకుండా మాననివ్వకుండా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ తరహాలో నెలకొకసారి ఈ విషయం పైన ప్రస్తావిస్తూనే ఉన్నారు. ఏమిటి అంటే బాలినేని గారికి ప్రాముఖ్యత ఇవ్వట్లేదు, అసలు వైసీపీలో పులిలాగా ఉన్న వ్యక్తి ఇప్పుడు జనసేనలో ఏం చేస్తున్నాడో తెలియదు అని అని చెప్పేసి, అలాగే సామినేని ఉదయభాను కావచ్చు, కిలారి రోశయ్య కావచ్చు, వీళ్ళందరికీ నేపథ్యం గురించి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. సో ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన అంశం ఏంటి అంటే పవన్ ప్లాన్ అదర్స్. ఏంటి ఆ పవన్ ప్లాన్ అంటే, దానికంటే ముందు ఒక చిన్న విషయం చెప్పుకోవాలి. ఇప్పుడు సాధారణంగా balineni srinivasa reddy ఉన్నాడు. balineni srinivasa reddy అనగానే టీడీపీ విపరీతంగా వ్యతిరేకిస్తుంది. సో అక్కడ దామచర్ల జనార్దన్ ఆయన పైన పోటీ చేసి గెలుపొందారు. సో ఇప్పటికీ వాళ్ళిద్దరి మధ్య ఉప్పు నిప్పు లాగానే ఉంటుంది. కానీ ఇక్కడ కూటమి అనగానే టీడీపీ ఒకటి కాదు, janasena ఒకటే కాదు, లేకపోతే BJP ఒకటే కాదు, ఈ ముగ్గురు. సో అందుకనే ఎవరైనా సరే ఈ కూటమిలోకి పార్టీలో ఏదైనా పార్టీలోకి రావాలి అంటే సమన్వయ కమిటీ వేయాలి, ఆ తర్వాతే చూసుకోవాలి, వాళ్ళపైన ఎటువంటి ఆరోపణలు లేకుండా ఉండాలి. ఇలా అనేక రకాలైన జాగ్రత్త చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఎందుకు అని అంటే వైసీపీలో ఉండంగా, వాళ్ళు అధికారంలో ఉండంగా ఆ టీడీపీ కేడర్ పైన కానీ janasena కేడర్ పైన కానీ వ్యవహరించిన తీరు, వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెడతాం కావచ్చు, దాడులు కావచ్చు, ఇవన్నీ నేను ఒక నియోజకవర్గం చెప్పట్లే, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో మ్యాక్సిమం జరిగిన పరిణామాలు ఇవే. ఈ నేపథ్యంలో అటువంటి వారిని ఎలా తీసుకొచ్చుకుంటారు పార్టీలోకి? ఇప్పుడు ఉదాహరణకి balineni srinivasa reddy ఉన్నాడండి, మొన్నటిదాకా ఆపోజిటే. అటువంటి ఆయన తీసుకొచ్చి జనసేనలోకి పెట్టేసి ఇప్పుడు ఈయన మీ నాయకుడు అనగానే janasena కేడర్ డైజెస్ట్ చేసుకోవాలిగా. ఇది ఎగ్జాంపుల్ కింద చెప్తున్నా, వాళ్ళు డైజెస్ట్ చేసుకుంటున్నారా లేదా అనే తర్వాత విషయం ముందు. సో ఇక్కడ అటువంటి పరిస్థితులు ఏ నియోజకవర్గం తీసుకున్నా, ఇప్పుడు ఉదాహరణకి జగ్గయ్యపేట తీసుకోండి, samineni udaya bhanu వైసీపీలో అధికారంలో ఉన్నంతకాలం ఆయన ఎమ్మెల్యేనే. అలాగే మరి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆయన జనసేనలోకి వచ్చారు. ఇప్పుడు kilari rosaiah ఆయన కూడా అంతే. సో వీళ్ళు ఎన్నికలకు ముందు వచ్చి ఉంటే వేరు, ఎన్నికలు జరిగిన తర్వాత అధికారం వచ్చిన తర్వాత పార్టీ మారితే వేరు. ఖచ్చితంగా ఆ రెండింటి మధ్య డిఫరెన్స్ ఉంటుంది. కానీ ఇక్కడ janasena నాయకుడు అంటే పవన్ కళ్యాణ్ అంత ఆషామాషిగా ఏమీ లెక్కేసుకోకూడదు. ఆయన ఏదో రాజకీయ చతురత ఏం లేదు, అనుభవం లేదు, ఆయన ఏదో అక్కడ గాలిపాటు గెలిచాడనో ఇలా చెప్పుకునే వాళ్ళకి ఏంటి అంటే, ఇప్పుడు ఆయన వ్యూహం కానీ ఆయన ప్లాన్ కానీ అదుర్స్ అనేది, ఇప్పుడు balineni srinivasa reddy వచ్చాడు, ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఉన్నారు కదా, వీళ్ళని రాగానే ఇన్స్టెంట్ పార్టీలో తీసుకున్న మాట ఓకే, కానీ ఎటువంటి ప్రాముఖ్యత ఇచ్చి ఇగో క్యాడర్కి ఇదిగో ఈయన మీ నాయకుడు, ఈయన్ని ఫాలో అవ్వండి అని చెప్పేసి ఎక్కడ చెప్పల. అందుగురించి ఇటువంటి ఆరోపణలు వస్తున్నాయి, వాళ్ళకి ప్రాముఖ్యత లేదు అని. ప్రాముఖ్యత ఎప్పుడు ఇస్తారు అంటే ముందు ఈ ఐదేళ్ల టెన్యూర్ అయిపోవాలి. సో అంటే వీళ్ళు ఇప్పుడు జనసేనలోకి వచ్చినా ఏదో నామకే వాస్తు ఉంటారు, ఎటువంటి పవర్స్ ఉండవు, అంత పవర్ఫుల్ నాయకులుగా కూడా ఉండరు. ఎందుకంటే క్యాడర్కి నిదానంగా ఆ బ్రెయిన్ ట్యూన్ అయిపోవాలి. ఓకే, ఇక రేపటి ఎన్నికలకైనా సరే వీళ్ళు మన నాయకులు కాబోతున్నారని. సో అప్పుడు దాకా ఈ ఐదేళ్ల పదవీ కాలం వాళ్ళు సైలెంట్గా ఉంటే అప్పుడు ఏమవుతుంది, ఓకే వీళ్ళు ఈ ఐదేళ్ళ ఇంకెంతకాలం పెట్టుకుంటారు అదే కోపం అదే కసి, ఓకే పార్టీ మారారు, మన పార్టీలోకి వచ్చారు, వచ్చిన తర్వాత ఇదిగో కొంతకాలం వాళ్ళని సైలెంట్గా ఉంచారు అనే వ్యవహారం. సో ఇప్పుడు కిలారి రోశయ్య గారు కావచ్చు, samineni udaya bhanu కావచ్చు, ఇప్పుడు వీళ్ళు ఆఫ్కోర్స్ జనసేనలో ఉన్న అంత యాక్టివ్గా ఎందుకు లేరు అని అంటే వాళ్ళకి అంత ప్రాముఖ్యత ఇప్పుడే ఇవ్వకూడదు. సో రేపు ఎన్నికల సమయానికి ముందు వాళ్ళు యాక్టివేట్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడు రాగానే అటు ఇప్పుడు మొన్నదాకా వైసీపీలో ఉండి సడన్గా వచ్చేసి మరలా ఎవరిపైన అయితే మొన్నటిదాకా వాళ్ళు యుద్ధం చేశారో వాళ్ళపైన మీ నాయకుడు ఏనాయనని చెప్పేసి అంటే ఏ కార్యకర్త అడ్జస్ట్ అవుతాడండి? ఏ కార్యకర్త అడ్జస్ట్ కాడు. సో అటువంటి ఇన్స్టెంట్గా నిర్ణయం తీసుకోకుండా వాళ్ళని అలాగా సైలెంట్గా ఉంచి ఈ నాలుగేళ్ల పాటు ఐదేళ్ల పాటు అలాగే ఉంచేస్తే అప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళు ఇప్పుడు నాలుగైదు సంవత్సరాల నుంచి సైలెంట్గా ఉండారు, ఇక ఎన్నికలకు ముందు కాబట్టి అప్పుడు యాక్టివేట్ అవుతారు కాబట్టి అప్పుడు పెద్దగా ఇంపాక్ట్ ఉండదు.
అదే మీరు మొన్నటిదాకా చేసిన తర్వాత ఒకేసారి సడన్గా ప్రభుత్వం రాగానే వాళ్ళు ఇటు రాగానే ఇదిగో వీళ్ళే మీ నాయకుడు, ఈయన ఇన్ఛార్జ్ అని చెప్పేసి ఇచ్చేసారనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది? క్యాడరు మొయ్యాలంటే కష్టం, అది డైజెస్ట్ చేసుకోలేరు ఆ విషయాన్ని. సో అందుగురించే చాలా వ్యూహాత్మకంగా పవన్ కళ్యాణ్ ఈ విషయం పైన అటు వీళ్ళకి ఎవరికి కూడా సరే పార్టీలో అలా ఉంచుతారు, కానీ క్యాడర్ పైన అప్పుడే రుద్దే ప్రయత్నం చేయట్లా. కానీ దీన్ని వైసీపీ వాళ్ళు కొంచెం క్యాష్ చేసుకునే ప్రయత్నం అనమాట. సో అందుగురించే ఇట్లాంటి లీకులు, ఇదిగో వాళ్ళకి ఏమీ రావట్లేదు, వాళ్ళ ప్రాముఖ్యత లేదు, అదే వైసీపీలో ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు చూసారా ఎక్కడ ఉంటున్నారో తెలీదు అని మాట్లాడితే నిదానంగా వాళ్ళ క్యాడర్ కూడా ఆలోచించి అవునన్నా నిజమే, మనం వైసీపీలో ఉండగా పులుల్లాగా ఉండం, కానీ ఇప్పుడు జనసేనలోకి వచ్చిన మనకేం లేదు నిజంగానే కదా అని అని చెప్పేసి వాళ్ళు అనుకోవాలని, అలా రిగ్రెట్ అవ్వాలని. ఒకవేళ రిగ్రెట్ అయ్యారు అనుకుందాం, వెళ్ళారనుకోండి, ఒకవేళ వైసీపీకి వెళ్ళారు, జనసేనకు వచ్చిన నష్టం ఏం లేదే. సో వెళ్ళనివ్వండి, మొన్న జనసేనలో ఏమైనా ఉన్నారా గెలిచేటప్పుడు? గెలిచిన తర్వాత వచ్చారు కదా. సో వాళ్ళకి అసలు ఆలోచన లేదు, వీళ్ళు కావాలని అలా ఇన్ఫ్లుయెన్స్ చేయటం. సో అలా ఇన్ఫ్లుయెన్స్ చేయటం వల్ల ఏంటి అంటే వైసీపీ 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 ఇది వైసీపీ అది అని చెప్పి సెలబ్రేట్ చేసుకుని నిజంగా అంత ప్రాముఖ్యత ఇచ్చి ఆ రకంగా వాళ్ళకి వాల్యూ ఇచ్చి ఉంటే పార్టీని ఎందుకు పెడతారు? అంతెందుకు కిలారి రోశయ్య గారు మొన్న ఆయన గుంటూరు ఎంపీగా పోటీ చేయించారు, ఆయన నేను పోటీ చేయను ముర్రో అన్నా కానీ చేయించారట. సో అటువంటి ఆయనతో అంత బలవంతాన్ని ఎందుకు పోటీ చేయించారు మరి? సో ఆ విధంగా పైగా ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే balineni srinivasa reddy గారి ఎపిసోడ్ వేరు. అక్కడ ఒంగోలు ఆయన ఎందుకంటే ఇప్పుడు కాదు అప్పుడు కాదు కొన్ని రెండు దశాబ్దాలుగా ఆయన ఆ జిల్లాలో పట్టున్న వ్యక్తి. కానీ ఇక్కడ samineni udaya bhanu కావచ్చు లేదా కిలారి రోశయ్య గారు కావచ్చు, వీరిద్దరూ ఏంటి అంటే అఫ్కోర్స్ అధికార పార్టీలో అప్పుడు వైసీపీలో ఉన్నా అక్కడ క్యాడర్ పైన పెద్దగా పెత్తనం చెలాయించి అరాచకాలు సృష్టించి వాళ్ళపైన దాడులకు పాల్పడిన ఘటనలు మిగతా నియోజకవర్గాల్లాగా జరగల. సో అందుగురించే వాళ్ళపైన ఒకంత సాఫ్ట్ కార్నర్ ఉంది. అయినా అందు ఎంత సాఫ్ట్ కార్నర్ ఉండా ఇమ్మీడియట్గా వాళ్ళపైన క్యాడర్ పైన రుద్దేసి ఈయన మన నాయకుడు చేయట్లే. అఫ్కోర్స్ కొంతవరకు సపోర్టు సపోర్టివ్గానే ఉన్నా వాళ్ళకి ఎటువంటి పెత్తనాలను లేకపోతే అధికారాలను ఇక్కడ పార్టీకి సంబంధించిన దాంట్లో పెద్దగా ఏం కనిపించట్లా. కానీ వీళ్ళు ఈ రకంగా దాన్ని పాలిష్ చేసేసి ఈ ప్రకారంగా వాళ్ళకి ఏదో కొంచెం లేనిపోయినవన్నీ కూడా క్రియేట్ చేస్తే మరలా వైసీపీ పట్ల ఏమన్నా వాళ్ళు చూస్తారు అనే భావనలో ఒకవేళ వాళ్ళు ఆస్తి ఎదురు చూస్తారేమో కానీ అది ఎట్టి పరిస్థితుల్లో సాధ్యపడే అవకాశాలు అయితే కనబడతలా. ఇక్కడ samineni udaya bhanu కావచ్చు, రోసీ గారు కావచ్చు, లేకపోతే balineni srinivasa reddy గారు కావచ్చు, వీరెక్కడా కూడా మేము మాకు జనసేనలో డిస్కంఫర్ట్గా ఉంది, మా పరిస్థితి అంటే మా భవిష్యత్తు అంటే మాకు అర్థం కావట్లేదు అనే పరిస్థితులు అయితే వాళ్ళు ఎక్కడా లేరు. వాళ్ళు చక్కగా హ్యాపీగానే ఉన్నారు వాళ్ళకున్న పరిస్థితుల్లో. కాకపోతే వీళ్ళేదో ఇట్లాంటి చెప్పే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళే ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ balineni srinivasa reddy గారు కావచ్చు, ఈ వీళ్ళు కావచ్చు, ఏదైనా ఉంటే వాళ్ళే ఓపెన్ అయిపోతారు కదా. ఇంకా ఓ విధంగా చెప్పాలంటే వాళ్ళు ఇంకా వైసీపీలో కంటిన్యూ అయితే వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా ఉండేది, మా భవిష్యత్తు ఏంటో అర్థం కావట్లేదనే పరిస్థితులు అప్పుడు ఉండేవాళ్ళు. ఇప్పుడు జనసేనలోకి వచ్చినప్పుడు కాదు, మొన్న ఇప్పుడు వైసీపీలో ఆల్రెడీ ఉన్నవాళ్ళు కూడా రేపేంటో మన భవిష్యత్తు, పైగా ఇప్పుడు వీళ్ళు తీసుకున్న కార్యక్రమాలు కావచ్చు, ఆ స్లోగన్స్ కావచ్చు, వాళ్ళు మాట్లాడుతున్న తీరు కావచ్చు, ఇప్పటికీ మనలో మన నాయకులు రియలైజేషన్ రావట్లేదు అని ఇంకా వైసీపీలో చాలామంది ఉండి బాధపడుతూ ఉండి అటు బయటికి పోలేక లోపల ఉండలేక సాక్షాత్తు ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు కూడా అటువంటి అభిప్రాయాలు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళేంటి, వీళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఆలోచించుకుంటున్నారు, కానీ ముందు ఆల్రెడీ ఉన్న వాళ్ళ సంగతి ఆలోచించుకోండి. ఏంటి పరిస్థితి, మనోళ్ళు అసలు పార్టీతో ఉంటారా ఉండరా ఏంటి? ఎందుకంటే మనం ఆ నమ్మకం కలిగిస్తున్నామా లేదా? నమ్మకం కలిగించడం అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనమే వచ్చేస్తున్నాం అంటే రాదు కదా నమ్మకం. మన ఆ దాన్ని రావాలి అంటే ఏం చేయాలన్న ఆలోచన ఉండాలి. అవి ఏమి లేకుండా రేపు మేము వచ్చేస్తాం, తాట తీసేస్తాం, లేకపోతే సప్త సముద్రాలు ఉన్న అవతల ఉన్న లాక్కొచ్చేస్తాం అని నేను చెప్తే ఆ మాటలకు కాదు కదా ఉండేది. సో కన్స్ట్రక్టివ్గా ఏం చేస్తే మనం గెలుస్తాం అనేది ఆ ధోరణిలో ఉండాలి. మరో ప్రక్కన పవన్ కళ్యాణ్ పదే పదే కూటమి పదిహేను ఏళ్ల పాటు ఉంటుంది అంటారు. ఈ పదిహేను ఏళ్ల పాటు ఉంటే ఇంకొంతమంది ఉన్నారు మేధావి జర్నలిస్టులు, వాళ్ళు ఏం మాట్లాడతారంటే అంటే ఏంటి ఒక సీఎం పదవి మీద ఎటువంటి ఆలోచన లేదు, ఆయన చెప్పింది కూటమి కలిసి ఉంటుందని. సీఎం పదవి గురించి ఎక్కడ మాట్లాడాల, సీఎం పదవి గురించి అప్పుడు ఉన్న పరిణామాల నేపథ్యంలో అప్పుడు తీసుకోవాల్సిన నిర్ణయాలు అప్పుడు తీసుకుంటారు. పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తున్నారు వ్యూహాలు నాకు వదిలేయండి అని అంటే ఏంటి, వీళ్ళంట ఏదో janasena వాళ్ళు కొంచెం నిర్వీర్యం అయిపోయారు, నిరాశలో ఉన్నారు అని చెప్పేసి ఈ లేనిపోయిన తాలింపు మాటలు ఇవన్నీ అక్కడ ఏమీ లేదు. ఏంటి అంటే వాళ్ళు స్పేస్ క్రియేట్ చేసుకుంటున్నారు అనమాట. సో ఇప్పుడు వాళ్ళ బాధ అంతా ఏంటి అంటే కూటమి పదిహేను ఏళ్ళు కలిసి ఉంటుంది అని చెప్పడం అనేది డైజెస్ట్ అవ్వకుండా ఉంది కాబట్టి దానికోసం ఇక్కడ వీళ్ళు ఈ రకంగా మాట్లాడితే మరి కూటమి అలా ఉంటే మన నాయకుడు ఇంకెప్పుడు ముఖ్యమంత్రి అవుతాడు, ఇక ఆశలు గల్లంత అయినట్లనా? సో ఆ ఆశలు గల్లంత అయిపోయిన వాటిని అలా కాదు, ఏదో రకంగా మనం కొంచెం సెకబుట్టించి వీళ్ళలో వీళ్ళకి కొంచెం విభేదాలు వస్తే అప్పుడు ఏమైనా మనకు ఛాన్స్ ఉంటుంది అనే ఆలోచనలో ఉన్నారు. సో ఎవరు ఎన్ని ఆలోచనలు ప చేసినా పవన్ కళ్యాణ్ తనకు బాగా వ్యూహరచన ఉంది, బ్రహ్మాండంగా ఆయనకు ఒక ఆలోచన విధానం ఉంది, ఏం చేయాలి ఏంటి అనేది పక్కా ప్లానింగ్తో ఉన్నారు ఆయన, ఆ ఒక క్లారిటీతో అయితే క్లియర్గా ఉన్నారు. సో అంతేగాని వీళ్ళేదో వాళ్ళకి ప్రాముఖ్యత లభించట్లేదు అని, లేకపోతే పదిహేను ఏళ్ళు కలిసి ఉంటే మరి కూటమి పరిస్థితి ఏంటి అని, లేకపోతే సీఎం పదవి ఏంటి అని అంటే ఆయన ఆల్రెడీ ఆ క్లారిటీతో ఉన్నారు కాబట్టి ఎన్నికలకు ముందు కూడా కేడర్కే గట్టిగా చెప్పారు, వ్యూహాలు నాకు వదిలేయండి నేను చూసుకుంటానని. వ్యూహాలు నాకు వదిలేయండి అంటే అంతే, ఆయన అభిమానించేవారు ఎవరైనా సరే ఆయన ఏ మాట చెబితే ఆ మాట కట్టుబడి ఉంటారు. అంతేగాని అమ్మో అలాగైతే అలాగే ఇలాగైతే అలాగ అలా వాళ్ళు అవసరంలో నాకు వెళ్ళిపోండి అని చెప్పేసి ఆయన డైరెక్ట్గానే ఓపెన్గానే చెప్పారు. సో ఆ ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారి ఎజెండాని లేకపోతే ఆయన నినాదాలని ఆయన వ్యూహరచనల్ని ఫాలో అయ్యేవాళ్ళు మాత్రమే ఆయనతో ఉండాలి అని చెప్పేసి ఆయన స్ట్రైట్గా చెప్పారు. అలా కాకుండా ఆహా ఊహో అంటే మళ్ళీ వ్యతిరేకంగా మాట్లాడే లెక్కైతే నా దగ్గర ఉండొద్దని ఓపెన్గా చెప్పారు. కాబట్టి మరి ఇప్పుడు ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు ఎటువంటి ఫలితాలను ఇస్తాయి అనేది ఆల్రెడీ మనం చూసాం కాబట్టి దానికి తగినట్టుగానే ఆయన పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. ఏ నాయకులకి ఎంత ప్రాముఖ్యత ఇవ్వాలి అనేది కూడా ఒక క్లారిటీతో ఉన్నారు. ఏ అంత పిచ్చేపాటితనంగా ఏమి లేడు. ఆయన బాగా ఒక విధంగా చెప్పాలంటే నలిగి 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 ఉన్నారు రాజకీయాలు ఇటీవల కాలంలో జరిగిన పరిణామాలు. సో ఈ ఘనత అంతా కూడా కొంతమంది నాయకులకి చెందిద్దులేండి. ఆయన ఆ రకంగా నలిగేలాగా చేయటం, బాగా రాటు తేలేలాగా తయారు చేయడంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఎంతో కొంత ఉంది. సో దానిలో ఎటువంటి సందేహం లేదు. సో మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే ఈ వైసీపీ టు జనసేన వచ్చిన నాయకులకి ప్రాముఖ్యత లభిస్తుందా లభించట్లేదా అనేది వైసీపీ వాళ్ళు చెప్పకూడదు. ఆ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే చెబుతారు. అంతేగాని వీళ్ళు ఏదో కావాలని సెగబుట్టించేలాగా ప్రయత్నాలు చేస్తే అవి బూడిదలో పోసిన పన్నీర్ లాగానే ఉంటాయని చెప్పేసి అయితే అనుకోవచ్చు. ఈ వీడియో పైన ప్రధానంగా ఈ నాయకుల పేర్లు ఎవరైతే మనం మాట్లాడుకున్నామో వాళ్ళ ప్రాముఖ్యత పైన, పవన్ వ్యూహం పైన మీ అభిప్రాయం ఏంటో సూటిగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.